అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 64వ భాగం. రచయిత జానకి గారు. నాకు ఆ నీళ్ళొద్దు, స్టవ్ మీద పెట్టిన వేడి నీళ్ళే కావాలని దేవ్ అంటూ ఉంటే బిందు కోపంగా, ఓరి దొంగ సచ్చినోడా, నాతో కావాలనే ఆడుకుంటున్నావా? అయినా నువ్వు దేని రూమ్కి వెళ్తే నాకేంటని మనసులో అనుకుంటుంది బిందు. ఏంటే ఇంకా ఆలోచిస్తున్నావు, తెస్తావా లేకపోతే చెప్పు, నేను హేమతోటి చేయించుకుంటాను నా పనులన్నీ కూడా అని అంటాడు దేవ్. అది బాగా ఉంటే నాకు ఈ తలనొప్పి ఉండేది కాదు కదా అని తన మనసులో బిందు అనుకుంటుంటే, వద్దొద్దు నేను తెస్తాను కదా, మీరు నా రూమ్కి వెళ్ళండి సార్ అని చెప్తుంది. మేడం గారు రెస్పెక్ట్ బాగానే ఇస్తున్నారు, సరే త్వరగా తీసుకుని రాని దేవ్ బిందు ఉన్న రూమ్కి వెళ్తాడు. బిందు తల కొట్టుకొని అన్నీ నాకే తగులుతున్నాయి, అసలు నా జాతకం ఇంతే అనుకుంటూ ఒక వారం రోజులు హ్యాపీగా ఉంటే ఒక వారం రోజులు ఏదో ఒక టెన్షన్తో చావాలి, ఎందుకు ఈ బ్రతుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అయినా ఈ అమ్మాయి ఏంటి అసలు అలా ఎలా మందు తాగుతుంది? ఆడపిల్లలు మందు తాగొచ్చా? ఆరోగ్యం పాడవుతుంది కదా, ఇలా చేసుకోకపోతే ఎప్పుడూ అన్నీ నాకే ఎందుకు తగులుతున్నాయో ఏంటో అని అంటూ అని బిందు వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగించి వేడి నీళ్లు పెడుతుంది. ఇప్పుడు తను ఎలా ఉందో ఏంటో, తన రూమ్కి కూడా నేను వెళ్ళలేదు, ఒకసారి చూసొస్తాను అని హేమ రూమ్కి వెళ్తుంది. గాఢ నిద్రలో ఉన్న హేమాని చూస్తూ, ఎందుకు మందు తాగుతున్నావు అసలు, నీ ప్రాబ్లం ఏంటి, ఎవరికైనా చెప్తేనే కదా తెలుస్తుంది, ఎవరూ లేరు అంటున్నారేంటి, నిజంగా నీకెవరూ లేరా? మరి దేవ్ ఉన్నాడు కదా, తనని ప్రేమగా చూసుకో, చాలా మంచివాడు, నిన్ను కూడా అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడని బిందు తన మనసులో అనుకుంటుంది. ఇక్కడే ఉంటే సార్ మళ్ళీ పిలుస్తారని హేమ ఉన్న రూమ్ నుంచి బయటకొచ్చి స్టవ్ మీద నీళ్లు మరిగే లోపల వంటకి ప్రిపేర్ చేయాలని ఒక స్టవ్ పైన రసం పెడుతుంది, ఇంకో స్టవ్ పైన బంగాళదుంప ఫ్రైకి దుంపలు ఉడకబెట్టి ఇంకో స్టవ్ పైన రైస్ పెడుతుంది. ఈ లోపల సార్కి నీళ్ళు ఇచ్చేసి వస్తానని తపాలాలో ఉన్న నీళ్లు బకెట్లో వేసి దేవ్ ఉన్న రూమ్కి వెళ్తుంది. హలో మాస్టారు, నీళ్ళు తీసుకొచ్చానని అంటుంది బిందు. ఏంటి బెడ్రూమ్లోనే పోసేసుకోనా అని అంటాడు దేవ్. మీ ఇష్టం సార్, మీరు ఎక్కడైనా పోసుకోండి, నీళ్లు మరగబెట్టి తీసుకురా అని చెప్పారు, నేను అలాగే తీసుకొని వచ్చాను అని కోపంగా చెప్తుంది బిందు దేవుతోటి. సరే నేను చేస్తాను, తర్వాత శుభ్రం చేసుకొని ఓపిక నీకు ఉంటే చెప్పు, నాకు అభ్యంతరం లేదు అని హస్కీ వాయిస్తో అంటాడు దేవ్. నాతో బాగా ఆడుకుంటున్నావు కదా నువ్వు, నాకు ఒక టైం వస్తుంది అప్పుడు చెప్తా నీ పని అని అనుకుంటూ ఉంటుంది బిందు. ఓ మేడం గారికి టైం కావాలా, నేను ఎప్పుడైనా ఇస్తాను, నువ్వు రెడీగా ఉంటానంటే చెప్పు అని అంటూ ఉంటే, నువ్వు డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుతూ నాకు ఒళ్ళంతా మండిపోతుంది, అయితే చల్లనీళ్ళు పోసుకుందామని దేవ్ అంటాడు. మీకు వేడి నీళ్ళు అది స్టవ్ మీదనే కావాలి కదా, మరి ఎందుకు చల్లనీళ్ళు పోసుకోవడం, నా బుర్ర తినకండి, నాకు ఇంకా చాలా పనుంది అంటుంది బిందు. ప్రేమతో మాట్లాడొచ్చు కదా, ఎందుకు అంత కోపం, నాకు ఇలాగే వచ్చు, ఇష్టం ఉంటే మాట్లాడు లేకపోతే మానేయి అని బిందు అంటుంది. నువ్వు ఎలా ఉన్నా తప్పదు కదా, తాళి కట్టాను భరించాలని అంటాడు దేవ్. నిన్ను అంత లేదని నాకు తెలియకుండా నువ్వు తాళి కట్టావు, నన్ను అడిగి కట్టినట్టు బిల్డప్ ఇవ్వకు, భరించలేనని మా అత్తయ్య చెప్తే ఇప్పుడే నన్ను తీసుకొని వెళ్ళిపోతుంది, నాకు కూడా ఏ తలనొప్పి ఉండదని బిందు అంటుంది. నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఆ మాట చెప్పను అని దేవ్ అంటాడు. బిందు దేవ్ వైపు చూస్తూ నువ్వు తప్పకుండా చెప్పే రోజు వస్తుంది అని బిందు అంటుంది అతని వైపే చూస్తూ. అయితే ఆ రోజు నేను పోయే రోజే అవుతుంది అని అంటూ దేవ్ అంటాడు. బిందు బకెట్ అక్కడ పెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చి నోరు మూసి ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా, ఎప్పుడు అలా అనుకొని కన్నీళ్ళు పెట్టుకుంటుంది బిందు. ఏ నీకు నేనంటే ఇష్టం లేదు కదా, నేనుంటే ఎందుకు పోతే నీకెందుకు అని కోపంగా అంటాడు. చూడు, ఇష్టం లేదని అంత మాత్రాన నువ్వు చనిపోవాలని నేను ఎప్పుడు కోరుకోలేదు. ఇంకెప్పుడు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ముందు స్నానం చేయి, వంట చేస్తున్నా తిందువుగానని చెప్తే అయితే బాత్రూంలో పెట్టు. ఏంటి నేను ఇక్కడ వరకు తెచ్చాను కదా, నువ్వే పట్టుకెళ్ళి స్నానం చేయి, మళ్ళీ నేనెందుకు బాత్రూంలోకి అని బిందు అంటుంది. నా వీపు ఎవరు తోముతారనుకుంటున్నావు అని దేవ్ అడుగుతాడు ఆమెతో. ఏంటి నేను నీ వీపు తోమాలా, నేను చచ్చినా ఆ పని చెయ్యను అని చేతులు రెండు కట్టుకొని చెప్తుంది బిందు. సరే నీ ఇష్టం, నేను హేమ రూమ్కి వెళ్తా అని దేవ్ అంటాడు. ఓరి దేవుడా, వీడు నాతో బాగా ఆడేసుకుంటున్నాడు, వద్దు నేను ఎందుకు పెట్టను, పెడతాను, నువ్వు ఏం చెప్పినా కూడా నేను అదే చేస్తాను అని అన్నాను కదా, రండి సార్ అని అంటూ బాత్రూంలో కదా నీళ్లు పెట్టి గేదెలు తోమే గడ్డి తెచ్చి మీ వీపుని తోమ్మంటారా, ఓకేనా సార్ అని అంటుంది బిందు. ఆ మాటకి దేవ్ గడ్డితో కూడా ఒళ్ళు తోముకుంటారా, ఎందుకు తోముకోరు సార్, గేదెలు తోముతారు కదా అని బిందు అంటూ ఉంటే, అంటే ఏంటి నేను గేదెలాగా ఉన్నానా నీ ఉద్దేశం? మరి అంతే కదా సార్, మీరు నన్ను తోమమంటే నేను గేదెను తోమినట్టే తోముతానని చెప్తున్నా, మీరు గేదెని నేను చెప్పలేదు కదా సార్ అని వినయం నటిస్తూ అంటుంది బిందు. నువ్వు చాలా ముదురువే, పైకి కనపడవు కానీ అని బిందునంటూ ఉంటే, అవును సార్, అందుకే నా జోలికి రాకండని చెప్తే వింటున్నారా, తోమించుకుంటానంటున్నారు కదా, పదండి అంట్లు తోమినట్లు తోమితే లైఫ్లో ఎప్పుడు తోము అని అనరు అని మనసులో అనుకుంటుంది బిందు. ఏంటి ఇక్కడ నిలబడిపోయావు రా అని అంటాడు. సార్ మీరు పదండి అని అంటుంది బిందు. దేవ్ నవ్వుతూ బాత్రూంలోకి వెళ్తాడు. బిందు బకెట్ని చేత్తో పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి నిలబడుతుంది. దేవ్ నవ్వుతూ బాగా దొరికావే నువ్వు, ఇప్పుడు చెప్తా నీ పని అని అంటూ తన ఒంటి మీద ఉన్న బనీన్ కూడా తీసి టవల్ విప్పుతూ ఉంటే బిందు అరుస్తుంది. ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు దేవ్. ఏంటి నువ్వు టవల్ కూడా విప్పేస్తున్నావు, నేను ఇక్కడ ఉన్నాను, ఆ టవల్ ఉంచుకో, ఎందుకు విప్పుతున్నావు ఇప్పుడు దాన్ని అని అంటుంది బిందు కంగారుగా. మరి టవల్ని విప్పకుండా స్నానం ఎలా చేస్తారు చూడు, నువ్వు నాతో ఆడుకుంటున్నావు కదా, నాకు అర్థమవుతోంది, ఆ టవల్ని ఉంచుకో, నేను వెళ్ళిన తర్వాత విప్పేసుకొని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నా ముందు మాత్రం నువ్వు టవల్ విప్పడానికి కుదరదు అంతే, ఇలా చూడటానికి చచ్చిపోతున్నా మళ్ళీ టవల్ విప్పుతాడంట అని కోపంగా అంటుంది బిందు. దేవ్ నవ్వుతూ సరేలే విప్పన్లే భయపడకు, అమ్మయ్యా బ్రతికించాడు అని వేడి నీటిలో చల్లనీళ్ళు కలిపి దేవ్ ఒంటి మీద పోస్తుంది. దేవ్ మనసులో ఈ ప్రేమ కోసమే నేను పడే తపిస్తున్నా, ఇప్పటికైనా నాతో ఉండిపోవే, నీ లైఫ్ అంతా బాగా చూసుకుంటానని మనసులో బాధపడుతూ ఉంటాడు. హలో మాస్టారు, సబ్బివ్వండి, వీపు తోముతా. అక్కడ స్టవ్ మీద 3 రకాలు పెట్టొచ్చాను, అవి మాడిపోతే తినడానికి పనిచేయవు కదా అని అంటుంది బిందు. తర్వాత వండొచ్చు కదా, కంగారేముంది, లేకపోతే ఆర్డర్ పెట్టేవాడినే కదా, ఇప్పుడు నిన్ను వంట ఎవరు చేయమన్నారని కోపంగా అంటాడు దేవ్. బిందు సబ్బు వీపు మీద పెట్టి రుద్దుతూ, బయట ఫుడ్ తింటే గ్యాస్ ఎక్కువ, అనారోగ్యాలకి బలైపోతాం. అదే మన చేతులు ఉన్నాయి కదా, శుభ్రంగా వండుకొని తింటే ఏమైంది, ఆరోగ్యంగా ఉంటాం, అది తెలియదా సార్కి అని అంటుంది బిందు. ఏం చేస్తాం, ఫ్యామిలీ లేదమ్మా ఇక్కడ, హోటల్ ఫుడ్డే తినాలి, మీలా వండి పెట్టే వాళ్ళు ఎవరున్నారు నాకు, అందుకే ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని బిందు అంటూ ఉంటే, అందుకే కదా నిన్ను చేసుకున్నా అని అంటాడు. నేను నీ పెళ్ళాన్ని కాదని అంటుంది బిందు. నువ్వు వీపు రుద్దుతూ కూడా మాట్లాడొచ్చు, మధ్యన ఆపితే నాకు చిరాకు వస్తుందని దేవ్ అంటాడు. నాతో బాగా ఆడుకుంటున్నావు అంటుంది బిందు. మరి నీతో కాకపోతే ఇంకెవరితో ఆడుకోవాలి చెప్పు, నా ముద్దుల పెళ్ళానివి కదా అని నవ్వుతూ అంటాడు దేవ్. హేమ వినాలి, అప్పుడు నీ పని అవుతుంది. తొక్క అదేం నన్నేం పీకేదేం లేదులే, కానీ నువ్వు భలే రుద్దుతున్నావే, ఎంత హాయిగా ఉందో అని అంటాడు దేవ్. సరే స్టవ్ మీద నేను అన్నీ పెట్టేసి వచ్చాను, అవి ఏమైపోతున్నాయో కూడా తెలియడం లేదు, ఈసారి మీరు స్నానం చేసేయండి సార్, నేను వెళ్తానని బిందు అంటుంది. అప్పుడే వెళ్ళిపోతావా అని చిన్నపిల్లాడిలా ఫేస్ పెడతాడు బిందు కోపంగా. ఏ వీపు రుద్దాను కదా, అది సరిపోదా, ఇంకా ఏమైనా రుద్దించుకోవాలా నా చేత అని కోపంగా అంటుంది బిందు. అవును, నువ్వు రుద్దుతాను అంటే రుద్దించుకోవటానికి నేను సిద్ధంగానే ఉన్నాను, మరి రుద్దుతావా నా ఒళ్ళు అని అంటాడు దేవ్. చేస్తున్నాను కదా అని చంకనికి కూర్చోవాలని చూడకు అని బిందు కాస్త కోపంగానే అంటుంది. అవునా, నువ్వు ఎక్కించుకుంటానంటే నేను రెడీ అని అంటాడు దేవ్. నీతో నేను మాట్లాడలేనని అంటూ బిందు చేతులు కడుక్కొని అడుగు వేసే లోపలే కాళ్ళు జారి పడిపోతున్న బిందుని దేవ్ తన రెండు చేతులతో పట్టుకొని దేవ్ తల నుంచి కారుతున్న నీళ్లు బిందు పెదవి మీద పడతాయి. అవి ముత్యంలా మెరుస్తూ ఉంటే బిందు రెండు కళ్ళు దేవ్ వైపు చూస్తూ గుండెల్లో అలజడి మొదలవుతుంది. దేవ్ బిందుని దగ్గరకు తీసుకొని ఆ పెదవి పైన బిందుని తన పెదవితో తాకుతాడు. బిందు కళ్ళు మూసుకొని బిందు రెండు చేతుల గోర్లు తన వీపుకు గుచ్చుతుంది. ముద్దుని ఆస్వాదిస్తూ నడుముని రెండు చేతులతో తనని గట్టిగా కౌగిలించుకొని తన మెడ మీద ముద్దు పెడతాడు. బిందు కళ్ళు తెరిచి దేవ్ని తోసి అసలు ఏం చేస్తున్నావని కోపంగా అరుస్తుంది. దేవ్, ఏం చేస్తాను, పెదాలను ముద్దు పెట్టుకుంటున్నా, ఆ పెదవుల మీద ఉన్న నీటి బిందువుల్ని చూస్తూ ఉంటే అందుకే ముద్దుని ఆస్వాదించాను అని హస్కీ వాయిస్తో అంటాడు దేవ్. నీకు చాలాసార్లు చెప్పాను, నిన్ను నా ఒంటి మీద అసలు చెయ్యి వేయొద్దని, నా దగ్గరికే రావద్దని. అందుకే నేను నీ దగ్గర ఉండడానికి ఇష్టపడడం లేదు. ఏదో ఒక టైంలో నువ్వు ఇలా జరుగుతూనే ఉంటుంది. ముందు హేమని పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు, నా గురించి వదిలేయని అంటుంది బిందు. ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేస్తూ చిరునవ్వుతో, దేవ్ ఎన్నాళ్ళు నా నుంచి తప్పించుకుంటావో, నా లైఫ్లో నా భార్యవి నువ్వే, నీ అంతటి నువ్వే కావాలని అడిగే రోజు వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేస్తా అని తనలో తనే అనుకుంటాడు దేవ్. చూడు చీరంత ఎలా తడిపేశాడో, బాబోయ్ నాకేంటి వైరస్ వచ్చేసినట్టు ఒళ్ళంతా కాలిపోతోంది. దేవుడా ఏంటయ్యా నాకు ఈ పరీక్ష, తను ముద్దు పెడితే నాకు కంట్రోల్ తప్పుతుందేంటి, దేవుడా నేను వాడికి కమిట్ అయిపోతున్నా, వాడి ప్రేమకు పిచ్చిదాన్ని అయిపోతున్నా, అలా కాకుండా నువ్వే చూడు స్వామి అని దండం పెట్టుకొని వంటగదిలోకి వచ్చి వంట చూస్తూ ఉంటుంది. అయ్య బాబోయ్ ఇంకా కొద్దిసేపు ఉంటే ఇవన్నీ కూడా మాడి మసయ్యవే అని బిందు అనుకుంటూ త్వర త్వరగా వంటంతా కూడా కంప్లీట్ చేసేస్తుంది. బిందు తన చీర కొంగుని నడుముకి దోపి వంటగదిలో అవన్నీ తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతు, చూడు ఎలా చూస్తున్నాడో అని తన వైపే చూస్తూ ఉన్న దేవుని చూసి తన నడుముని చీర కొంగుతో కప్పుకుంటుంది. ఎందుకే ఆ నడుము నా కోసమే అలా చూస్తూ ఉంటే నడుముని చీరతో కప్పుతావు, కొద్దిగా చూపించొచ్చు కదా, పాపం ఆ నడుము చూడు దేవ్ నన్ను చూడు అని అంటూ ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంది. నువ్వు ఎందుకు దాన్ని దాచుకుంటూ ఉంటావు అని అడుగుతాడు దేవ్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.